Nellore పార్లమెంటులో టీడీపీ నుంచి vpr గారు పోటీ చేస్తున్నారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో ఈ 2024 ఎలక్షన్స్ లో ఎవరి పక్క ప్రభావం బాగుంటుంది అంటారు?
vpr పక్కనే ప్రభావం బాగుంటుంది. వీరి విపిఆర్కే ఓటు వేస్తారు, ఆయనకి వేయరు. విజయసాయి రెడ్డి గారికి ఓటు వేయరు. ఆయన విశాఖపట్నంలో ఎరగబెట్టింది చాలు, ఈడేమి ఎరగబెట్టింది ఏమి లేదు ఆయన. అది.
మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కనుక ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
vpr పక్కే ఉంటుంది. టీడీపీ ఈసారి లీడ్ చేస్తుంది.
ఓకే అన్న. టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
ఊరు పక్క అంటే వేమిరెడ్డి ప్రభాకర్ అంటే విన్ అవుతారు, పక్కా షూర్ అది. అంటే విజయసాయి రెడ్డి గారు మా నెల్లూరు అతనే అయినా కానీ గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో 5 ఏళ్ళ నుంచి నెల్లూరుకు రంగ చూడాల, అంటే ఊరికే కాన్వాయ్ కూడా, అంటే నేను ఒకడిని ఉన్నాను అని కూడా లేదు.
ఓకే.
అంటే 5 ఏళ్లలో కనపడాలి కదా, కనపడకపోయినా కాన్వాయ్ అయినా పోతున్నారు. ఆయన ఎవరయ్యా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు కదా, గుర్తింపే లేకపోయినా మనుషుల.
ఓకే అండి. మన నెల్లూరు పార్లమెంట్ లో TDP నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
ఎట్లా అమ్మా? ఎవరు
ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరు అనుకుంటున్నారు ఇప్పుడు ఎంపీ విషయం మీద?
దేని మీద? అవును, విజయసాయి రెడ్డి గారు అంటే ఆయన ఎక్కడుంటాడో తెలియదు.
పార్లమెంట్.
జగన్ తర్వాత జగన్, ఆయన సీఎం తర్వాత సీఎం క్యాండిడేట్. ఆయన ఇంతవరకు మాకు నెల్లూరుకు వచ్చింది లేదు, చేసింది లేదు, కనిపించింది లేదు. ఈ మధ్య ఏదో వచ్చి ఒక మీటింగ్ పెట్టిపోయారు. వేమిరెడ్డి గారు అంటే నెల్లూరులో ఇక్కడ మాకు అందుబాటులో ఉండే క్యాండిడేట్, అది ఆయనకి ఆయనకి తేడా. విజయసాయి రెడ్డి గారు అంటే వైజాగ్లో ఉంటాడు, లేకపోతే తాడేపల్లిలో ఉంటాడు, మాకు అర్థం కాదు. సో కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
అవును. ఎవరంటే వైఎస్ఆరే చూపిస్తుంది అంతే కదా. ఇక్కడైతే మాకు ఇది కట్టించి రాలే. మేము ఆ రోజు రోడ్ల మీద మేము అమ్ముకునే వాళ్ళము. ఈ రోజు ఇది ఇచ్చారంటే వాళ్ళే మాకు ఇచ్చారమ్మా. మేము వాళ్ళ వల్ల వైఎస్ఆర్ మాకు కట్టించి ఇచ్చారు. మాకు టీడీపీ మాకేమీ లేదు ఇక్కడ ఇప్పటికైతే. మాకు ఇది కట్టించింది ఇలా ఉన్నంతే మేము రోడ్ల మీద అమ్మే వాళ్ళం అమ్మ. అయితే ఇప్పుడు ఏంటంటే కూర్చొని హాయిగా అమ్ముకుంటున్నాము, 10 రూపాయలు తెచ్చుకుంటున్నాము. కానీ ఎవరు గెలిచినా మాకేం లే, మా కూలి మాకు ఉంటుంది ఇప్పుడు.
మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, సో వీళ్ళిద్దరి పక్క ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
వైసీపీ పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది. వైసీపీ ఎందుకంటే ఎవరు చూసినా కానీ, ఇప్పుడు నేను చూసినా ఎవరు చూసినా కానీ జగన్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే జగన్ చేసిన పరిపాలన బాగుంది కాబట్టి జగన్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కాబట్టి ఇక్కడ మాత్రం వచ్చేది ఈసారి మాత్రం సాయిరెడ్డి వస్తాడు ఎంపీగా. ఎందుకంటే సాయిరెడ్డి ఇక్కడికి ఇప్పుడు స్టార్టింగ్ రావడం ఇదే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ నెల్లూరుకి ఏం చేయాల, సాయిరెడ్డి కూడా వచ్చి ఇదే రావడం. ఇంకా మీదట ఏమైనా చేస్తే చేయొచ్చు, కానీ వైసీపీ కార్యకర్తలు మాత్రం జగన్ కోసం ఓటేస్తారు.
టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
టీడీపీ ఎక్కువగా ఉంది.
టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని అనుకుంటున్నారు?
అది తెలిస్తే మామూలుగా నేను రోడ్డు మీద ఎందుకుంటానా? తెలియకనే కదా ఉండేది. అది తెలిస్తే వాళ్ళతో కూడా ఉంటాయి వెనకాలనే.
లో టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళల్లో ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభావం చూపించగలడు అనుకుంటున్నాను.
ఎలాగా సార్?
ఆయన మంచి మంచి వ్యక్తి అనే అభిప్రాయం కూడా ఉంది.
ఓకే అండి. మన నెల్లూరు పార్లమెంట్ లో ఒకవైపు టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ ప్రభావం చూపిస్తారు అని అనుకుంటున్నారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుస్తారు.
ఓకే అండి. మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కనుక ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రజల్లో ఉండే వ్యక్తి, వివిధ రకాలుగా సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. నా అంచనా ప్రకారం 3 లక్షల ఓట్ల మెజారిటీతో vpr గారు గెలుస్తారు. విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఏమి చేయలేదు. నాకు ఢిల్లీలో పరిచయాలు ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని చెప్తారు. కానీ మన నెల్లూరు జిల్లాకి, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. vpr గారు ప్రజల్లో ఉండే వ్యక్తి కాబట్టి vpr గారు 3 లక్షల ఓట్ల మెజారిటీతో నెల్లూరు పార్లమెంట్ని కైవసం చేసుకుంటారని ఇక్కడ ప్రజలు కూడా తెలియజేస్తున్నారు.
పార్లమెంట్ లో టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటది అంటారు?
ఈ సూర్య చంద్రబాబు నాయుడు పక్కనే ఉంటుందిరా. ఏడా జగన్ పక్కన ఉండదు ఈ తడవ, ఆయనది అయిపోయింది. ఇంక రాబోయేది టీడీపీ. ఎందుకు చెప్తున్నానంటే ఆయన మాకు ఇస్తున్నాడు, ప్రజలు అట్టుంది, అది లెక్క. కానీ మనకేమో జగన్ ఏమో మంచిగా చేసాడు, ఇప్పుడు మాకు 3000 ఇస్తున్నాడు, ఆయన పుణ్యాత్తుడే. ఇప్పుడు ప్రజలు అట్ట అవుతుందని నా అనుమానం.
ఓకే తాత.
కానీ ఆయనేమో మనకేమో ద్రోహం చేయలే. ఇప్పుడు జగన్ ఏమో చేసిండు, ఆయన నాకు పింఛన్ ఇచ్చిండు, 18,000 ఇచ్చిండు, బిడ్డలకి ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. ఈశ్వరు రాబోయేటప్పుడు ఆయన ఎంత చేసిండు, నాకు ఆయిల్ పెంచిండని కొన్ని ఇచ్చినోడేమో మేలే. ఇప్పుడు మాకేమో కోరికే, కానీ ఆయన ఏమో కాదనలేము. అవతల దేవుడు ఇష్టం.
అంతే. ఓకే తాత. తాత, మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కనుక ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది?
ఇద్దరు సమానంగా ఉంటారు, ఇద్దరు సమానంగా ఉంటారు.
ఓకే తాత.
ఒక్కటైనా ఒక్క నియోజకవర్గమైనా వైసీపీకి వస్తుంది
ఓకే.
మెజార్టీ.
ఓకే తాత. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కనుక వీళ్ళిద్దరు ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
ప్రభావం ఇప్పుడు వరకు మటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూపిస్తున్నాడు ఈ రోజు వరకు. రేపు నుంచి పరిణామం ఎట్లా ఉంటుందో మటుకు ఇంకా చెప్పలేని పరిస్థితి. అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కొరవ అన్ని ప్రకటిస్తూ కదా, దాన్ని బట్టి రేపు నుంచి ప్రభావం ఎట్లుంటుంది అనేది.
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుందని మీరు భావిస్తున్నారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పక్కనే ఎక్కువ ప్రభావం చూపాలని నేను గౌరవంగా ఆలోచిస్తున్నాను.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కనుక ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుందని మీరు భావిస్తున్నారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు కావాలి ఇప్పటికైనా. ఆయన అయితే ఏదైనా ఇక్కడ చేస్తారు. విజయసాయి రెడ్డి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేయాలంటే అది కుదరదు. మొన్న ఒకసారి వచ్చాడు, ఊరికినట్ట బైక్లో ర్యాలీ చేసి కనిపించారు, తర్వాత చూపించిన జంపు. ఆయన ఏం చేస్తాడు ఈడ? ఏమి చేసేది ఉండదు. మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే బాగా చేస్తారు. ఏదైనా ఇంటికాడికి వెళ్ళి ఏమైనా పని చేయాలి అని అడిగినా కూడా క్షణాల్లో చేపిస్తాడు. ఏ పని అయినా సరే, అది రోడ్డు కానీ కాలువ కానీ లైట్ కానీ అప్పటికప్పుడు చేపించేస్తాడు. ఆయన ఆడ ఎత్తుక్కోవాలి వెళ్ళి, విజయసాయి రెడ్డిని ఆడెత్తకాలి వెళ్ళి ఎత్తుక్కోవాలి, ఊర్లు తిరగాలి, ఇంక ఊర్లు తిరిగి వెళ్ళాలి.
ఓకే అండి. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, సో వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఆయన వైసీపీ అతను ఎక్కడో ఉన్నాడు, మనకి అసలు మన నెల్లూరులో పెద్ద తెలియదు. విజయసాయి రెడ్డి జస్ట్ అంటే మనం టీవీల్లో ఒకటిలో చూస్తున్నాం తప్పితే ఆయన వచ్చి ఏం ఈ సైడ్ టీడీపీ వన్ సైడ్ వారు. నారాయణ సారు 70,000 మెజారిటీతో గెలుస్తాడు. ఎంపీ ఈయన మన ప్రభాకర్ రెడ్డి గ్యారంటీ గెలుస్తారు. ఈసారి మొత్తం మారిపోయింది. ఏమి ఈ ప్రభుత్వం చేసింది అయితే ఏమి లేదు, అన్ని అరాచకాలు దోపిడీలు ఇవే తప్పితే ఇంకేం లేదు.
పక్కా వేమిరెడ్డి నారాయణ సార్ 100కి 100% వన్ సైడ్ వార్ అయిపోద్ది సార్. సార్
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
vpr Prabhakar Reddy అమ్మా, ఆయనే బాగు చేయగలడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
ఎంపీ వేమారెడ్డి గారి ప్రభావం చూపించగలుస్తా తెలియదు, కానీ విజయసాయి రెడ్డి మాత్రం ప్రభావం చూపిస్తారు.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే చూపిస్తారనుకుంటున్నాం. ఆయన సేవా కార్యక్రమాలు చాలా చేస్తారు కాబట్టి ప్రజల్లో ఆయనకు కొంత పాజిటివ్ ఒపీనియన్ ఉందని నా అభిప్రాయం.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
ప్రభాకర్ రెడ్డి చూపిస్తారు.
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
వేమిరెడ్డికే ఉంది బాగా వెయిట్.
పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
విజయశాఖ రెడ్డి. విజయశాఖ రెడ్డి.
Vijayasai Reddy, YCP. Okay. Nellore parliament లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
వేమిరెడ్డి కొంచెం కల్చరల్ గా ప్రోగ్రామ్ చేస్తున్నాడు, బాగా ప్రజలకు దగ్గరగా ఉన్నాడు, అందువల్ల నేను అయితే వేమిరెడ్డి అయితేనే అనుకుంటున్నాను.
ఓకే. పార్లమెంట్ లో టీడీపీ నుంచి vpr గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరి పక్క ఎవరి పక్క ఎక్కువ ప్రభావం బాగుంటుంది అంటారు?
ఈయన మా జగన్ వాళ్ళది బాగా ఉంటుంది, మా విజయసాయి రెడ్డిది.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా.
వేమిరెడ్డి గెలుస్తాడమ్మా, 30,000 మెజార్టీతోనా. మంచి నేమ్ ఉంది ఇప్పుడు వేమిరెడ్డికి, మంచి నేమ్ ఉంది, గెలుస్తాడు. అది
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ ఎక్కువ ప్రభావం చూపిస్తారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ప్రభావం చూపిస్తాడు.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
నేనైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూపిస్తాను.
ఏంటంటే లోకల్ క్యాండిడేట్, అందువల్ల ఏంటంటే అతనికి పలుకుబడి ఉంది, దగ్గర అతను పనులు చేస్తున్నాడు లోకల్లో, అందువల్ల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనుకుంటున్నాను నేనైతే.
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని అనుకుంటున్నారు?
వైసీపీ ప్రభావం.
ఓకే. పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపిస్తారు అనుకుంటున్నారు?
జగన్ చూపిస్తాడు పేదవాళ్ళకి అందరికి, ఆయన ఉన్నోళ్ళ కాడ తీసి పేదవాళ్ళకి పెడుతున్నాడు, పేదవాళ్ళని లక్షణంగా చూస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చారనుకో వాళ్ళని కొట్టి వీళ్ళకి పెడతారు, పెద్దవాళ్ళ కాడ పేదవాళ్ళని కొట్టి పెద్దవాళ్ళకి పెడతారు. ఏం ఇదే లేదు, కానీ వీళ్ళు తెలియట్లేదు. ఇప్పుడు ఇన్నాళ్ళు పింఛనుకు పోయి ఉదయం పోయి రాత్రి వచ్చేది, రాత్రి పోయి మన ఉదయాన్ని వచ్చేది, మన 2 రోజులు తిరిగేది. ఇప్పుడు ఏంటంటే ఇళ్ళకి వచ్చి తలుపు తట్టించిపోతున్నాడు సార్ మనకు. అది మనకి ఎప్పుడైనా అన్నం పెడతాడు. వీళ్ళు నమ్మిన వాళ్ళు మునిగిపోతారు. అదే నాకు కావాల్సింది.
టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఈ ఎలక్షన్స్ లో ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే కొత్తగా రావటం, పోటీ చేయటం కూడా కొత్తగానే. ఏంటంటే సీనియరు, దాని తగ్గ పరుగా ఉంది, వస్తే బాగానే రావచ్చు.
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని మీరు అనుకుంటున్నారు?
విజయసాయి రెడ్డి గారు అని అనుకుంటున్నాను.
ఓకే. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపిస్తారు అనుకుంటున్నారు?
ప్రభాకర్ రెడ్డి. ప్రభాకర్ రెడ్డి బంపర్ మెజారిటీతో గెలుస్తాడు. టౌన్ నారాయణ గెలుస్తాడు. రూరల్ కూడా కోటంరెడ్డి గెలుస్తాడు. వీళ్ళు ముగ్గురు గ్యారెంటీ సాధిస్తారు. తెలుగుదేశం వాళ్ళే బంపర్ మెజారిటీ గెలుస్తారు.
ఓకే అండి. టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపిస్తారు అనుకుంటున్నారు?
ప్రభావం అంటే ఆ జగన్కే ఎక్కువ ఉంది. జగన్ అంటే పార్టీ లీడర్ కదా, అందుకు ప్రభావం అంటే అటు ఉండదు, చెప్పలేము. సైలెంట్ ఓటింగు, జనాలు ఏంటంటే తిరుగుతారు, తిరిగే వాళ్ళంతా తిరిగే ఓటేస్తారు, గ్యారంటీ లే. ఆయన ఏమనుకుంటాడు, ఈ జనం అంతా నా వాళ్ళు అనుకుంటాడు. అది మొదటి పాయింట్.
ఓకే అండి.
అది బాబా ఇంకా నీ బాధ చెప్పు.
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పక్కన 100%.
ఓకే అండి.
నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ గారు, రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అది 100% పక్క.
ఓకే అండి. మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మా పర్వాలేదు, మా ఏమి ఇబ్బంది లేదు, ఆయన గెలుస్తాడని అనుకుంటున్నాను.
ఓకే అండి. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అనుకుంటున్నారు?
నేను నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పక్కే ప్రభావం ఎక్కువ ఉంటుంది. రెండేది ఏంటంటే డెవలప్ సిటీ బాగా డెవలప్ అవ్వాలంటే పొంగూరు నారాయణ గెలిస్తేనే డెవలప్ అవుద్ది. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా పొంగూరు నారాయణ సిటీ నిమిత్తం చాలా పనులు చేస్తున్నాడు కాబట్టి టీడీపీలో పొంగూరు నారాయణ గెలిస్తేనే బాగా డెవలప్ అవుద్ది నెల్లూరు వరకు.
ఓకే అండి.
Thanks madam.
Nellore parliament లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అని ఆలోచిస్తున్నారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద బాగుండొచ్చు. అది ఎందుకంటే కొన్ని మంచి కార్యక్రమాలు చేసినారు, అందువల్ల అతను.
ఓకే. ఓకే. మన నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని అనుకుంటున్నారు?
నారాయణ బాగా చేస్తాడు. నారాయణ వారికి ఏ పని చేసినా కరెక్ట్గా చేస్తాడు.
ఓకే అండి.
మా నారాయణ వారికి మాట మీద కరెక్ట్గా నిలబడతాడు. పర్వాళ్ళు మాత్రం లాభం లేదు.
ఓకే అండి. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరు ఎక్కువ ప్రభావం చూపించగలరని అనుకుంటున్నారు?
నేను అనుకోవడం వేమిరెడ్డి వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఈ ఏరియాలో వేమిరెడ్డి వాళ్ళు ఎక్కువ ప్రభావం చూపిస్తారని అనుకుంటున్నాను.
ఓకే అండి.
ఈ ఏరియాలో.
నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం బాగుంటుంది అనుకుంటున్నారు?
నారాయణ రెడ్డి గారు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
ఓకే.
ఇప్పటికీ ఆయన వస్తే బాగుంటుంది అని అన్న పాత వారు. మాకేమైనా ఆరోగ్యం బాగాలేకపోయినా వెంటనే నారాయణ హాస్పిటల్ అని నైట్ టైంలో ఏ హాస్పిటల్ పోయినా నారాయణ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తున్నారు. ఇప్పుడు పుట్టే ఆడపిల్లలు ప్రతి కానుపులకి ఎక్కడ డబ్బులు పెట్టుకోలేక చేయలేక ప్రతి బిడ్డ ప్రతి తల్లి అక్కడికి పోతే బాగా అవుతుంది అని చెప్పి నారాయణ హాస్పిటల్ ఆటోలైనా కార్లైనా బస్సులైనా ఎప్పటికైనా తీసుకొని మాకు పోవడానికి నారాయణ గారే మాకు బాగుంటుంది.
ఓకే అండి, thank you. Nellore parliament లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది?
టీడీపీ తరపున అండి. ఎందుకంటే కూటమి అభ్యర్థి కదా, బీజేపీ, జనసేన, టీడీపీ. సో అవలేలాగా ఓట్లు బదిలీ అవుతాయి, VPR గెలుస్తారు.
ఓకే అండి. నెల్లూరు పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అంటారు?
VPR మీదనే ఎక్కువ, వేమిరెడ్డి మీద ఎక్కువ ప్రభావం ఉంది.
ఓకే.
అతను స్థానికుడు కాబట్టి ఎక్కువ దగ్గరలో ఉంటాడు. ఇటు పార్లమెంట్ కానీ ఇక్కడ ఉండే స్థానికంగా జిల్లాకి అతనే మంచిగా ఉంటే బాగుంటుంది.
ఓకే అండి. పార్లమెంట్ లో టీడీపీ నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వైసీపీ నుండి విజయసాయిరెడ్డి గారు, వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు కదా, మరి ఎవరి పక్క ఎక్కువ ప్రభావం ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరు పక్క ఆదాయం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పక్క అంతే.
ఓకే అండి.
ఇంకా ఇది స్వార్థపరుడు కాదు, అతను స్వార్థపరుడు. ఆ కొండలను దువ్వి ప్లాట్లు వేసుకున్నాడు. ఇక్కడ మాకు ఒక నరసింహ కొండే ఉండేది, ఆ దువ్వి ప్లాట్లు వేసుకుని గుడి తీసేసాను భయం. అందుకని ఆయన కోట్లేరు, ఆయనకేం లేదు.
ఓకే అండి.